హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మీరు ఎంత మంచిగా కుట్టినా కూడా కస్టమరు బ్లౌజ్ సెట్ అవ్వట్లేదు అంటున్నా, లేదా మీ బ్లౌజ్ అయినా మీకు ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని తెలుసుకోవాలంటే చూడండి, మొత్తం బ్లౌజ్ పూర్తయిన తర్వాత ఇలా కొలుచుకుంటే నేను చెప్పిన మెథడ్లో కట్ చేసుకొని నేను చెప్పిన మెథడ్లో కనుక స్టిచ్చింగ్ చేసుకుంటే చూడండి స్టిచ్ కరెక్ట్గా ఎలా వచ్చిందో. ఇలా మనకి మ్యాచ్ అయింది అంటే ఇంకా కస్టమర్కి బ్లౌజ్ ఇచ్చిన తర్వాత మీరు తిరిగి చూసుకోవాల్సిన పనే ఉండదు, అంత మంచిగా సెట్ అయ్యిద్ది అనమాట. చెస్ట్ దగ్గర కూడా చూడండి లూజు ఇలా కొలుచుకోవాలి. ఇంత పర్ఫెక్ట్గా మనం మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలాగే మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మన మెథడ్లో కటింగ్ వీడియో అయితే ఉన్నాయి కదా, మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఏ సైజ్ అయినా కానివ్వండి, నేను కట్ చేసే మెథడ్లో కట్ చేసుకొని నేను స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. కటింగ్ ఒక్కటే కాదు మెయిన్, ఇలా స్టిచ్ చేసుకోండి, మీకు బ్లౌజ్ అనేది చాలా మంచి ఫినిషింగ్తో అయితే మీరు నేర్చుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి ఇది లైనింగ్ బ్లౌజ్ అనమాట. లైనింగ్ బ్లౌజు కాటన్ బ్లౌజులు కానీ లేదా మనకి స్టిఫ్గా ఉండే క్లాత్స్, జారిపోకుండా ఉండే క్లాత్స్ వచ్చినప్పుడు నేను గమ్తో ఏం అటాచ్ చేయను, నార్మల్గానే కుట్టి లైనింగ్ అనేది కుట్టేస్తాను అనమాట. ఎందుకంటే దానికి మనం అంత టైం కేటాయించాల్సిన అవసరం ఉండదు, ఈజీగానే ఉంటుంది కదా మన కాటన్ బ్లౌజెస్కి లైనింగ్ అటాచ్ చేసుకోవడం, అందుకని గమ్ ఏం పెట్టలేదన్నమాట. ప్రతిదీ ఇంపార్టెంటేనండి, మీరు కటింగ్ ఒక్కటే నేర్చుకుంటే సరిపోదు, కటింగ్ ఎంత ఇంపార్టెంటో స్టిచ్చింగ్ కూడా అంతే ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? స్టిచ్చింగ్ కూడా ఎలా పడితే అలా కాదు, మంచి ఫినిషింగ్తో నేర్చుకోమని నేను ప్రతిసారి చెప్పేది అదే. చాలామంది కొత్తగా నేర్చుకుంటున్నాం సిస్టర్, మాకు అర్థమయ్యేటట్టు చెప్పండి అని అయితే కమెంట్ చేస్తున్నారు. మీరు కటింగ్ వీడియో ఒక్కటే కాదండి, స్టిచ్చింగ్ వీడియో కూడా ఫాలో అయితే మాత్రమే మీరు పర్ఫెక్ట్ టైలర్ అయితే అవ్వచ్చు. కటింగ్ ఒక్కటే కాదు కదా, స్టిచ్చింగ్ కూడా విత్ ఫినిషింగ్తో నేర్చుకోవాలన్నమాట. నేను చూపించే చిన్న చిన్న టిప్స్, ఇప్పుడు హ్యాండ్స్ వేసుకున్న తర్వాత చిన్న జాయింట్స్ ఏమైనా పడినప్పుడు ఆ జాయింట్ వేసుకోవడం కూడా మనం నీట్ ఫినిషింగ్తో నేర్చుకోవాలి. అలా నేర్చుకోవాలి అంటే మీరు వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లో ఉన్న ప్రతి వీడియో కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నేనైతే తీస్తానన్నమాట. టిప్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, అన్నీ. ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి టైలరింగ్ వీడియోస్తో పని ఉండదు కాబట్టి. చూడండి, లైనింగ్ అనేది ఇలా తిప్పేసుకోవాలన్నమాట. లైనింగ్ తిప్పి ఎడ్జ్కి స్టిచ్ వేసుకోవడం వల్ల మంచి ఫినిషింగ్ అయితే వచ్చిద్ది. లైనింగ్ అనేది జారిపోకుండా ఉంటుంది అనమాట మనకి. చూడండి, నేను లైనింగ్ జాయింట్ చేసేటప్పుడు చెయ్యి ఎలా పెడుతున్నానో చూడండి. లైనింగ్ మీద అలా చేయి పెట్టేసి కదలకుండా ఇలా జాయింట్ వేసేసుకోండి. ఇదే ప్రాసెస్లో రెండో హ్యాండ్ కూడా జాయింట్ వేసుకోండి. నేను రెండో హ్యాండ్ అయితే చూపించట్లేదు, ఇదే ప్రాసెస్లో వేసుకోవడమేనమాట. మీకు చంక దగ్గర ఏదన్నా ముక్క పడేది అతుకు అంటే జాయింట్ పడేది ఉంది అంటే చూడండి నేను ఎలా వేస్తున్నానో. రెండో హ్యాండ్కి క్లాత్ అయితే తగ్గింది. ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత మనకు అక్కడ ఎక్కడైతే తగ్గిందో అక్కడ చిన్న పీస్ అనేది ఇలా జాయింట్ వేసుకుంటే సరిపోయిద్ది.
ఇలా రిటర్న్ వైపు తిప్పుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకోండి. అలాగే ఇటు సైడు మనకు ఖర్చుల్లోకి పోయిద్ది, కానీ చిన్న పీస్ అనేది ఇలా అటాచ్ చేసేసుకుంటున్నాను. ఖర్చుల్లోకైనా కూడా మనకి ఫ్యూచర్లో ఆ బ్లౌజ్ ఊడదీసుకోవాలి స్టిచ్చెస్ అంటే మనకి క్లాత్ ఉండాలి కదా, ప్రాపర్గా కుట్టాలన్నమాట బ్లౌజెస్ ఎప్పుడైనా. ఇలా రెండు హ్యాండ్స్ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్. చాలా చాలామంది చేసే పని ఏంటంటే, ఇదిగోండి ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో కూడా మనకి జాయింట్ అనేది సైడ్ జాయింట్ అనేది పడింది. అలా పడినప్పుడు చూడండి ఇలా అటాచ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా క్లాత్ అనేది ఆల్రెడీ మనం కట్ చేసుకునేటప్పుడే పీసెస్ అక్కడ మనకి ఎంత క్లాత్ అయితే జాయింట్ పడిద్దో అది రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట మనకి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే కాటన్ బ్లౌజెస్ కానీ సిల్క్ బ్లౌజెస్ కూడా కొంతమంది ఏం చేస్తారంటే నార్మల్ రైట్ సైడ్ లైనింగ్ పెట్టేసుకొని నెక్ అనేది రిటర్న్ తిప్పుకుంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే మీరు అస్సలు ఆ ప్రాసెస్ అనేది ఫాలో అవ్వద్దు. అలా వేశారు అంటే అస్సలు ఫినిషింగ్ బాగోదు, బ్లౌజ్ వేసుకున్నప్పుడు పిగిలిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఎలాంటి క్లాత్ అయినా కానివ్వండి, మీరు లైనింగు రిటర్న్ తిప్పొద్దు. కంపల్సరీ వేస్తే పైపింగ్ వేయండి, లేదంటే నెక్ పట్టి అనేది జాయింట్ వేస్తే అదే కాలర్ పట్టి అంటాం కదా, నెక్ పట్టి వేయండి. అంతేకాని మీరు ఎప్పుడు కూడా నెక్ అనేది రైట్ సైడ్ నా లైనింగ్ జాయింట్ వేసుకొని రిటర్న్ తిప్పుకొని అయితే చెయ్యొద్దు. మెయిన్లీ బ్లౌజెస్కి అస్సలు చెయ్యొద్దు అలా, ఓకేనా? బ్లౌజ్ ఫినిషింగ్ కూడా బాగోదు. మీరు బొటిక్స్ వాళ్ళు కావచ్చు, సీనియర్ టైలర్స్ కావచ్చు, ఎవరి అయినా మీరు గమనిస్తే వాళ్ళ అలా లైనింగ్ తిప్పరు. కంపల్సరీ పైపింగ్ కానీ లేదా నెక్ పట్టి కానీ వేస్తారు. ఇలా లైనింగ్ జాయింట్ వేసుకునేటప్పుడు నా హ్యాండ్ చూడండి ఎలా పెట్టానో, నేను కదలకుండా ఇలా పెట్టేసుకొని చక్కగా జాయింట్ అనేది కొంచెం పెద్ద స్టిచ్ పెట్టుకొని వేసుకోండి. ఇలా చక్కగా రెండు పార్ట్స్ ఇదే ప్రాసెస్ అన్నమాట. బ్యాక్ పార్ట్ కూడా ఇలాగే వేసేసుకొని నడుం పట్టి జాయింట్ వేసేసుకున్నాను. అంటే లైనింగే కాబట్టి నేను చూపించట్లేదు. అవి కూడా కావాలి అంటే మన ఛానల్లో ఏ వీడియో ఓపెన్ చేసినా మీరు స్టిచ్చింగ్ వీడియో మొత్తం ఉంటుంది అనమాట. ఒక ఒక పార్ట్ ఉంది, ఒక పార్ట్ లేదు, స్టిచ్చింగ్ అనేది కాకుండా ప్రతిదీ ప్రాపర్గా ఉన్నాయి అన్ని వీడియోస్లో. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కొంచెం టైం కేటాయించి మన వీడియోస్ అనేది ఫాలో అవ్వండి, మీకు చాలా అంటే చాలా యూజ్ అయ్యిద్ది. నేను ఆ డాట్స్ కూడా చూ చూడండి ఎలా వేస్తున్నానో. నేను ప్రతిసారి నా మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసిద్ది, నేను మార్కింగ్ అనేది వెయ్యను. ఇలా ఫోల్డ్ చేసుకొని ఎలా వేసుకోవాలి అనేది మన ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశాను, కొలతతో పని లేకుండా మెయిన్ డాట్స్ ఏ సైజు వాళ్ళకైనా పర్ఫెక్ట్గా సెట్ అయి తీరిద్ది అనమాట. అద్దినట్టు వచ్చింది ఫ్రంట్ పార్ట్ నేను చూపించినట్టు వేసుకుంటే. ఇలా ఎలా వేసుకోవాలి అనేది ఒక వీడియో ఉంది, ఆ వీడియో లింక్ వచ్చేసి ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి, చాలా యూజ్ అయ్యిద్ది మీకు. చాలామందికి మెయిన్ డాట్సే కన్ఫ్యూజ్గా ఉంటారు, ఎలా వేసుకోవాలి, షేప్ కరెక్ట్గా వచ్చిద్దా రాదా అని. నేను హండ్రెడ్ పర్సెంట్ ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెథడ్ ఫాలో అవుతాను. ఎప్పుడూ నాకు షేప్ కుదరలేదని కానీ అలా ఏ రిమార్క్ అయితే రాలేదండి. చాలా బాగా సెట్ అయ్యిద్ది, ఈజీగా ఉంటుంది అనమాట కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా ఈ ప్రాసెస్ అనేది. ఓకేనా? ఈజీ వేలో మీరు టైలరింగ్ నేర్చుకోవాలి అంటే నా మెథడ్ ఫాలో అవ్వండి. మీరు ఒక బ్లౌజ్ స్టిచ్ చేసి చూడండి, మీకే తేడా తెలిసిద్ది. అంతకుముందు మీరు కుట్టిన బ్లౌజెస్కి నేను చూపించినట్టు కట్ చేసుకొని కుట్టిన బ్లౌజెస్కి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇదిగోండి, షేప్ బెల్ట్ ఆల్రెడీ రెడీ చేసుకున్నాను. ఇది చిన్న బ్లౌజ్ పీస్ వచ్చింది, షేప్ బెల్ట్ కూడా తక్కువే వచ్చింది, అంటే ఖర్చు ఎక్కువ ఉందన్నమాట మెజర్మెంట్ బ్లౌజ్కి. ఆల్రెడీ నేను చెప్పాను చిన్న బ్లౌజ్ పీస్ కదా అంత ఖర్చు రాదని. షేప్ బెల్ట్ జాయింట్ వెయ్యొచ్చు, కానీ ఇలా నేను కొంచెం తగ్గింది కదా, ఆ తగ్గిన వార కూడా మనకి ఖర్చులోకి వెళ్ళిపోయింది కదా అని ఇంకా జాయింట్స్ అయితే వేయలేదన్నమాట షేప్ బెల్ట్. అందుకనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉంది, షేప్ బెల్ట్ అనేది కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అలా తగ్గిందనమాట. అదిగోండి, ఆ హాఫ్ ఇంచ్ వార తగ్గింది. ఇంకా జాయింట్స్ అంత అవసరం లేదులే అని అయితే వేయలే. అదే మన పట్టు శారీస్ మీద బ్లౌజెస్కి అయితే కంపల్సరీ వెయ్యాలి, ఎక్కువ రోజులు ఉంటుంది కదా. ఇది కాటన్ శారీ, డైలీ వేర్ శారీయే కాబట్టి అంత ఎక్కువ ఖర్చు అంటే two inches two and half inches అలా పెట్టుకోక్కర్లేదన్నమాట. ఒక వన్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నా సరిపోయిద్ది డైలీ వేర్ వేసుకునే బ్లౌజెస్కి. ఇలా షేప్ బెల్ట్ జాయింట్ వేసిన తర్వాత పైన స్టిచ్ అయితే వేసుకోండి. కాటన్ బ్లౌజెస్సే కాబట్టి నేను ఓవర్లక్ అయితే చేయలేదు షేప్ బెల్ట్కి. అదే సిల్క్ కానీ పట్టు కానీ అలాంటి బ్లౌజెస్ గుచ్చుకుంటాయి కాబట్టి ఓవర్లక్ చేసుకుంటాను అనమాట. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత అయితే ఓవర్లక్ చేస్తాను. ఇదిగోండి, ఇలా షేప్ బెల్ట్ అయిపోయినాయి. షేప్ బెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి నేను ప్రతిసారి చెప్తానే ఉంటాను. ఉక్స్ పట్టి కాజా పట్టి కోసం మనం బ్యాక్ పార్ట్లో నెక్ డీప్ తీసుకుంటాం కదా, ఆ పీస్ తీసుకున్నారు అంటే ఎగ్జాక్ట్గా సరిపోయిద్ది అనమాట. చూడండి, నాకు మెయిన్ క్లాత్ వచ్చేసి చిన్న పీస్ వచ్చింది, అది నాకు సరిపోలేదనమాట లెంత్. కొలిచి చూస్తే అక్కడ చిన్న క్లాత్ అయితే జాయింట్ వేసుకొని ఎక్కడ ఏ పీస్ తీసుకోవాలి అనేది కూడా తెలియాలి. చిన్న బ్లౌజ్ పీస్ వచ్చినప్పుడు కూడా మనం క్లాత్ సెట్ చేసుకోవాలి కదా. ఎప్పుడైనా కానీ మీరు ఉక్స్ పట్టి కాజా పట్టీకి లైనింగ్ బ్లౌజ్ అయినా నార్మల్ బ్లౌజ్ అయినా బ్యాక్ నెక్ డీప్ తీస్తారు కదా, ఆ ఫోల్డింగ్ అది మీరు తీసుకున్నారు అంటే ఉక్స్ పట్టి కాజా పట్టీకి ఎగ్జాక్ట్గా సరిపోయిద్ది అనమాట. ఓకేనా? ఇలా చక్కగా కంపల్సరీ కాజా పట్టీకి ఎప్పుడైనా కానివ్వండి డబల్ లేయర్ అంటే లైనింగ్ బ్లౌజ్ అయితే లైనింగ్ మెయిన్ క్లాత్ రెండు వేయండి. లేదు అసలు మెయిన్ క్లాత్ చిన్న పీస్ కూడా మిగలలేదు అంటే అప్పుడు లైనింగ్ వేయండి, అంతేకాని ఓన్లీ మెయిన్ పీస్ అనేది వేయొద్దు. కాటన్ బ్లౌజెస్కి అయితే వేయొచ్చు, కానీ సిల్క్ బ్లౌజెస్కి కూడా కొంతమంది ఏం చేస్తారంటే లైనింగ్ క్లాత్ వేయకుండా వేస్తారు. అలా వేస్తే ఇలా ఉక్స్ పెట్టినప్పుడు కావచ్చు, బ్లౌజ్ వేసుకున్నప్పుడు కొన్ని రోజులకి క్లాత్ అనేది పీక్ వచ్చేసిద్ది అనమాట.
పీసులు పీసులుగా వచ్చేసిద్ది. ఎప్పుడైనా సిల్క్ బ్లౌజ్కి లైనింగ్ అటాచ్ చేసే వెయ్యండి. ఉక్స్ పట్టి, కాజా పట్టి, ఉక్స్ పట్టి అయితే నార్మల్ లైనింగ్ పీస్ వేస్తే సరిపోయిద్ది అనమాట. ఓకేనా? ఇదిగోండి ఉక్స్ పట్టీకి లైనింగ్ పీసే వేస్తున్నాను నేను. మంచి ఫినిషింగ్తో నేర్చుకోండి. బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ ఏదైనా కానివ్వండి, మంచి ఫినిషింగ్తో నేర్చుకోవాలి కుట్టడం అనేది. మీరు నేర్చుకునేటప్పుడే మంచి ఫినిషింగ్తో నేర్చుకున్నారు అంటే తర్వాత మీరు ఎంత స్పీడ్గా కుట్టినా మీకు ఇదే అలవాటు అయిపోయింది అనమాట. ఇలాగే వచ్చింది, మీరు కావాలి అన్నా కూడా వేరే మెథడ్ అనేది రాదనమాట. అందుకనే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి నేను చెప్పేది మంచి ఫినిషింగ్తో నేర్చుకోండి నేర్చుకునేటప్పుడే. ఓకేనా? ఇంకా చాలా డీటెయిల్గా స్లోగా మీకు చెప్తా చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒక్కసారి మన ఛానల్లో వీడియోస్ అనేది చూడండి, చాలా అంటే చాలా యూజ్ అవుతాయి అన్నమాట మీకు. ఓకేనా? ఓన్లీ కటింగ్ వీడియోస్ అయితే బాగా చూస్తున్నారు కానీ స్టిచ్చింగ్ వీడియోస్ అనేది చూడట్లేదు. నేను మెయిన్ అవి వ్యూస్ రాకపోయినా ఎందుకు తీస్తున్నాను అంటే చాలామంది మేము కొత్తగా నేర్చుకుంటున్నాం సిస్టర్, మాకు కొంచెం నేర్పించండి అని అయితే చాలామంది కమెంట్స్ పెడుతున్నారు. మన రెండు ఛానల్స్లో పెడుతున్నారు, రెండు ఛానల్స్ ఉన్నాయి మనకి. ఇంకొక ఛానల్ కూడా ఉంది, దాని లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానిలో కూడా టైలరింగ్ రిలేటెడ్ వీడియోసే ఉంటాయి, మీకు చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఇంట్రెస్ట్ ఉంది టైలరింగ్ నేర్చుకుంటాము అనేవాళ్ళు ఆ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. రెండిట్లో డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ వస్తాయి కాబట్టి. ఓకేనా? ఇదిగోండి బ్యాక్ పార్ట్కి ఇలా ఫ్రంట్ పార్ట్స్ అనేది జాయింట్ వేసేసుకున్నాను. షోల్డర్ జాయింట్ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా డబల్ స్టిచ్ వేసుకోండి. మీరు గమనిస్తే ప్రతి బ్లౌజ్లో ప్రతి పార్ట్ మనం జాయింట్ వేసుకున్నప్పుడు డబల్ స్టిచ్చే ఉంటుంది అనమాట. సింగిల్ స్టిచ్ ఎంత అర్జెంట్ బ్లౌజ్ అయినా కానివ్వండి, ఎంత స్పీడ్గా కుట్టాల్సి వచ్చినా సింగిల్ స్టిచ్ అనేది వెయ్యొద్దు. షోల్డర్ జాయింట్కి కానీ, హ్యాండ్స్ జాయింట్కి కానీ, సైడ్ జాయింట్లప్పుడు కానీ, సైడ్ జాయింట్స్కి కంపల్సరీ త్రీ స్టిచెస్ వెయ్యాలి. ఒకదాని మీద ఒకటి కాదు, డిస్టెన్స్లో అనమాట, పావించి పావించి ఖర్చుతో. ఇదిగోండి హ్యాండ్స్ కూడా సాగదీయకుండా చక్కగా ఇలా పెట్టేసుకొని జాయింట్ వేసుకోండి. మీరు బాడీ పార్టు సాగదీయొద్దు, అలాగే హ్యాండ్ కూడా సాగదీయొద్దు, అలా పెట్టుకొని వేసేసుకోండి అంతే. చాలామంది క్లాత్ తగ్గితే అక్కడ లాగి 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 దానికి సెట్ అయ్యేటట్టు చేస్తారు. అలా అస్సలు చేయొద్దు. మీ క్లాత్ తగ్గింది అంటే జాయింట్ వేసుకోండి అంతేకాని ఆ క్లాత్నే మీరు సాగదీయడం వల్ల ఏమైద్ది, మీకు అక్కడ సాగదీసి వేస్తే బాడీ లూజ్ ఉంటుంది, హ్యాండ్ టైట్ ఉంటుంది, బాడీ చంకేమో లూజ్గా ఉంటుంది, హ్యాండ్ అనేది పట్టేసిద్ది. ఓకేనా? మీరు క్లాత్ అక్కడ వరకు రావాలి అని మాత్రం ఎప్పుడు సాగదీయొద్దు. బాడీ పార్ట్ అయినా కానివ్వండి, హ్యాండ్ అయినా కానివ్వండి, ఏదైనా కానీ అలా నార్మల్గా పెట్టేసుకొని జాయింట్ వేసుకోవాలంతే. ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది మన ఛానల్ ఇంకా ఫర్దర్ మంచి వీడియోస్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను.
ఒక కొంతమంది సిస్టర్స్ అయితే కామెంట్ చేశారు, బెంగళూరులో ఉంటాం, వైజాగ్లో ఉంటాం, మాకు స్టిచ్చింగ్ చేసిస్తారా అని. కొంచెం బిజీగా ఉంది. తర్వాత నేను చెప్పాను కదా మీకు ఆల్రెడీ షిరిడీ వెళ్ళామని. షిరిడీ వెళ్ళొచ్చిన తర్వాత హెల్త్ కొంచెం అప్సెట్ అయింది, అందుకే వీడియోస్ అనేది తీయలేదు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంది అంటే తప్పకుండా స్టిచ్చింగ్ అయితే చేసిస్తానండి. కాకపోతే ఆ ప్రాసెస్ అనేది ఇంకా స్టార్ట్ చేయలేదు నేను, ఆన్లైన్ తీసుకోవడం అనేది. కంప్యూటర్ వర్క్ నీడ్ ఉంది అంటే తప్పకుండా చేసిస్తాను. కంప్యూటర్ వర్క్ కూడా ఉంది మనకి. సైడ్ జాయింట్ కూడా చూడండి నేను ఎలా వేస్తున్నానో. ముందు ముంచెయ్యి, తర్వాత చంక, తర్వాత ఇలా పెట్టేసుకొని పట్టి కాజా పట్టి ఎటువైపు లూజ్ అటువైపే, మళ్ళీ బ్యాక్ పార్ట్ ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని మెజర్మెంట్ బ్లౌజ్ కూడా అలాగే ఫోల్డ్ చేసి నడుము లూజు కొలుచుకోండి. చాలామందికి డౌటు సైడ్ జాయింటే అనమాట. డౌట్ కాదు, అసలు ఫిట్టింగ్ రావాలి అంటే కుదరాల్సింది సైడ్ జాయింటే. మొత్తం బ్లౌజ్ మొత్తం బాగా కుట్టి మీరు సైడ్ జాయింట్ కరెక్ట్గా వేయకపోతే ఇంక సెట్ అవ్వదు కదా. లూ ఒక చోట చంక లూజు, బాడీ టైటు అలా వచ్చిద్ది అనమాట. ఇలా లైన్గా పెట్టేసుకొని స్టిచ్ వేసుకోండి. మూడు స్టిచ్చెస్ అయితే కంపల్సరీ వేసుకోండి, లేదంటే నాలుగు వేసినా పర్లేదు కానీ ఒక స్టిచ్ రెండు స్టిచ్లు అయితే వేయొద్దు, ఓకేనా. అలాగే ఒకే డిస్టెన్స్లో వేయండి, కింద నుంచి ఎండింగ్ నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే డిస్టెన్స్లో వేయండి. ఏదన్నా లూజు టైట్ ఉంటే కస్టమరు ఇలా ఓడ తీసుకున్నప్పుడు కూడా ఏ తేడా రాకుండా ఉంటుంది అనమాట. వంకర వంకరగా వేయకుండా స్ట్రైట్గా వేయండి. చూడండి ఒక సైడ్ అయిపోయింది జాయింట్. ఇదే ప్రాసెస్లో రెండో వైపు కూడా ముంచే లూజు కొలుచుకోవాలి మెజర్మెంట్ బ్లౌజ్తో. మీరు మెజర్మెంట్ బ్లౌజ్తో కట్ చేసుకున్నప్పుడు మార్కింగ్ పెట్టుకున్నా కూడా కంపల్సరీ సైడ్ జాయింట్ చేసినప్పుడు మీరు కొలుచుకోండి. ముంచే లూజు ఇలా కొలుచుకొని రఫ్ తీయండి. కంపల్సరీ స్టార్టింగ్ ఎండింగ్ రఫ్ తీయాలన్నమాట. షోల్డర్ దగ్గర ఇలా పెట్టేసుకొని చక్కగా మెజర్మెంట్ బ్లౌజ్ కూడా అలాగే పెట్టి చంక లూజ్ అనేది మార్కింగ్ చేసుకోండి. ఏ సైజ్ అయినా కానివ్వండి, ప్రాసెస్ అయితే ఫ్రంట్ పార్ట్ షేప్స్ కావచ్చు, ఏదైనా ఇదే ప్రాసెస్ అనమాట. ఎగ్జాక్ట్గా మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది ఎలా కొలుచుకోవాలి, కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేది ఆల్రెడీ చూపించాను నేను స్టార్టింగ్లో. అలా కొలుచుకొని చూడండి, ఇంకక్కడ మీకు మ్యాచ్ అయింది అంటే కరెక్ట్గా మీకు మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా ఉందో అలా వచ్చినట్టే అర్థం, ఓకేనా. ఇలా చక్కగా స్టిచ్ వేసేసుకొని ఎక్స్ట్రా స్టిచ్చెస్ కూడా వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా రావాలి కుట్టు కూడా, మీకు అర్థమైపోయింది. అలా స్ట్రైట్గా వచ్చింది అంటే ఎయిటీ పర్సెంట్ అక్కడే బ్లౌజ్ సెట్ అయినట్టు. ఇదిగోండి ఇలా కొలుచుకోవాలి, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా మధ్యలో షేప్ దగ్గర పట్టుకుంటే మీకు ఫోల్డింగ్ వచ్చిద్ది ఆటోమేటిక్గా. ఇలా కొలుచుకున్నారు అంటే ఇంకా సరిపోయినట్టు అనమాట. అలా కొలుచుకున్న తర్వాత ఎక్స్ట్రా స్టిచ్చెస్ కూడా వేసేసుకుంటాను.
ఇదండి ఇవాళ వీడియో. వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఎలాంటి డౌట్స్ ఉన్నా మీకు కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. టైలరింగ్ నేర్చుకోవాలి అనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఉంటారు కదా, టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మన ఛానల్ అనేది చాలా యూజ్ అయిద్ది అనమాట. వాళ్ళకి షేర్ చేయండి. నెక్ పట్టి వేయడం అనేది నేను చూపించట్లేదు, అది సపరేట్ ఒక వీడియో చూపిస్తాను. చాలామంది అడుగుతున్నారు నెక్ పట్టి ప్రాపర్గా చూపించండి అని, అందుకనే ఇది లెంతీ అయిపోయింది వీడియో అని అయితే చూపించలేదన్నమాట. చూడండి షేప్ ఎంత బాగా వచ్చిందో, మీకు షేప్ చూస్తేనే అర్థమైపోయింది ఆ బ్లౌజ్ కుదిరిందా లేదా అనేది. సైడ్ జాయింట్స్ కూడా చక్కగా స్ట్రైట్గా చూడండి, లైన్స్ ఎంత నీట్గా వచ్చినాయో. నేను చెప్పినట్టు కుట్టుకోండి, మీకు కూడా పక్కా కుదిరిద్ది అనమాట బ్లౌజ్ అనేది. Thank you for watching.